ప్రతి గ్రామంలో, ప్రతి పల్లెలో బొడ్రాయి లేని ఊరు అంటూ ఉండదు. బొడ్రాయి వల్ల ఉపయోగాలు ఏంటంటే గ్రామంలో ఉన్నటువంటి ప్రజలు సుఖశాంతులతో, అష్ట ఐశ్వర్యాలతో ఊరిలోకి ఎటువంటి దుష్ట శక్తులు, క్షుద్ర శక్తులు, అకాల మరణాలు సంభవించకుండా ఊరు నలుదిక్కుల నుండి కాపాడుతుంది.
నా పేరు ఉప్పల భరద్వాజ శర్మ, nalgonda జిల్లా కట్టంగూరు మండలం, గ్రామం ఐటిపాముల పురోహితులు. ఈరోజు మనం తెలుసుకునేటువంటి అంశం ఏమిటంటే బొడ్రాయి, నాభిశిల, శీతలా పరమేశ్వరి అని రకరకాల పేర్లతో పిలువబడే ఈ గ్రామదేవత గురించి ఈరోజు మనం తెలుసుకోబోయేటువంటి అంశము. ప్రతి ఊర్లో కూడా బొడ్రాయి అని చెప్పి అంటారు. ఊరి మధ్య భాగంలో నాలుగు దారులు కలిసేటువంటి మధ్యలో అమ్మవారిని ఒక శివలింగ రూపంలో ప్రతిష్ఠిస్తారు. దీన్నే ప్రజలందరూ కూడా బొడ్రాయి అంటారు. దీనినే నాభిశిల అని అంటారు. అసలు ఈ దీనికి అధిష్టాన దైవం ఎవరయ్యా అని చెప్పానంటే దీనికి అధిష్టాన దైవం అమ్మవారు. ఈమెనే శీతలా పరమేశ్వరి అంటారు. శీతలా పరమేశ్వరి అంటే చల్లని తల్లి అని చెప్పి అర్థము. అంటే మన సనాతన సాంప్రదాయంలో ఈ యొక్క నాభిశిలది విశిష్టమైనటువంటి స్థానము. ప్రతి ఊర్లో కూడా గ్రామం యొక్క రక్షణార్థము అమ్మవారిని ఆ బొడ్రాయి రూపంలో, ఒక శిల రూపంలో ఆ గ్రామ మధ్య భాగంలో ప్రతిష్ఠించుకొని ఆ యొక్క అమ్మవారిని పూజిస్తూ ఉంటారు. ఎందుకు పూజించాలి అని అంటే గ్రామంలోకి ఎలాంటి దుష్టశక్తులు రాకుండా ఊర్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఎప్పుడూ కూడా సుఖ సంతోషాలతోటి, ఆయుర ఆరోగ్యాలతోటి, అష్టైశ్వర్యాలతోటి ఎప్పుడూ కూడా ఉండాలని చెప్పేసేసి, ఎలాంటి ఉపద్రవాలు కూడా గ్రామంలో రాకుండా ఉండాలని చెప్పి, ఎలాంటి అకాలమైనటువంటి రోగాలు కానీ ఎటువంటి అపమృత్యు దోషాలు కూడా లేకుండా, గ్రామంలో ఎలాంటి ప్రాణ నష్టం కూడా లేకుండా, పశు నష్టం లేకుండా లేకుండా గ్రామంలో మంచిగా పంటలు పండాలి, గ్రామంలోని ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి ఈ శీతలా పరమేశ్వరి అమ్మవారిని బొడ్రాయి రూపంలో ప్రతిష్ఠించుకొని అమ్మవారిని పూజ చేస్తూ ఉంటారు. ఈ అమ్మవారు ఎప్పుడూ కూడా ఈ గ్రామాన్ని తన యొక్క రక్షణతోటి ఎప్పుడూ కూడా ఆ ఊరి నలువైపుల నుండి కూడాను అమ్మవారు రాత్రివేళ సంచారం చేస్తూ ఎలాంటి క్షుద్రశక్తులు, దుష్టశక్తులు కూడా గ్రామంలో ప్రవేశించకుండా గ్రామంలోని ప్రజలందరూ కూడా సుఖ సంతాలు సుఖ సంతోషాలతోటి చల్లగా ఉండాలని చెప్పేసి ఈ శీతలా పరమేశ్వరి అమ్మవారిని ప్రతిష్ఠించుకుంటారు. ఈ అమ్మవారు పరమేశ్వరుని యొక్క శక్తి స్వరూపమైనటువంటి స్వరూపము. అందుకనే ఈ చల్లని తల్లి శీతలా పరమేశ్వరి అమ్మవారు ప్రతి గ్రామంలో కూడా శక్తి రూపంలో ఆ యొక్క నాభిశిల రూపంలో ప్రతిష్ఠింపబడి ప్రజలందరి చేత గ్రామ రక్షణ కొరకు పూజలు అందుకుంటూ ఉంటారు. కాబట్టి ప్రతి గ్రామంలో కూడాను ఈ అమ్మవారు తప్పనిసరిగా ఉంటుంది. ముఖ్యంగా మనము ఈ శీతలా పరమేశ్వరి అమ్మవారిని గ్రామంలో ప్రతిష్ఠించుకునే గ్రామ రక్షణ కోసమే కాకుండా మనం ఏ తీర్థయాత్రలకు వెళ్ళినా మన ఇంటిని మనల్ని చక్కగా కాపాడాలని చెప్పేసి ఖచ్చితంగా ఆ బొడ్రాయి అమ్మవారికి పూజ చేసుకోవాలి. అదేవిధంగా ప్రతి శ్రావణ మాసంలో కూడాను మనం అనేక రకమైనటువంటి రుగ్మతలు, అప్పుడు వర్షాకాలం ఉంటుంది, విపరీతమైన అంటువ్యాధులు ప్రబలుతూ ఉంటాయి. కాబట్టి అట్లాంటి అంటు వ్యాధుల నుంచి మనల్ని రక్షించాలని చెప్పేసి అమ్మవారికి బోనములు సమర్పించుకొని అమ్మవారి పూజ చేస్తారు.